పొంగి పొర్లుతున్న ఎల్లమ్మ వాగు ఇందుర్తి కోయడ మెయిన్ రోడ్డుపై రాకపోకలకి అంతరాయం. గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకి ఇందుర్తి సంగాజీపేట చెరువు మత్తడి దూకడంతో పాటు ఇందుర్తి కోయడ మెయిన్ రోడ్డుపై ఉన్న బ్రిడ్జిపై నుండి ఎల్లమ్మ వాగు ఉధృతంగా ప్రవహిస్తుండడంతో రాకపోకలకి అంతరాయం ఏర్పడింది. అటువైపు ఎవరూ వెళ్లకుండా బారికేడ్లను సైతం రెవెన్యూ పోలీసు వారు ఏర్పాటు చేశారు. ఈ మెయిన్ రోడ్డుపై ఉన్న బ్రిడ్జ్ హై లెవెల్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలని స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్కి గ్రామస్తులు కోరుతున్నారు.
ఇప్పుడు మనం చూస్తున్నాము ఇందుర్తి కోహెడ రోడ్డుపై ప్రవహిస్తున్న ఎల్లమ్మ వాగును. గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు రాకపోకలకు రెండు జిల్లాల సరిహద్దు అయిన కోహెడ కోహెడ మండల్ సిద్దిపేట జిల్లా, అలాగే కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల్ ఇందుర్తి వాగు ఎల్లమ్మ వాగు గత రెండు రోజులుగా ఉధృతంగా రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఈ వాగుపై ఉన్న బ్రిడ్జి సైతం కొట్టుకుపోవడం జరిగింది. దీనికి హై లెవెల్ బ్రిడ్జి వేయాలని మా గత చిరకాల కోరిక. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు స్పందించి వెంటనే ఇందుర్తి కోహెడ రెండు జిల్లాల సరిహద్దు కూడా మన కాన్స్టిట్యున్సీ హుస్నాబాద్లో ఉంది కాబట్టి వెంటనే ఈ డబుల్ రోడ్డుపై హై లెవెల్ బ్రిడ్జి వేసి రాకపోకలకు అంతరాయం లేకుండా చూడాలని ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరిక. ఇప్పుడు గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మన మండలంలో ఉన్న ఒగులాపూర్ గ్రామం వాళ్ళు వారు ఊరు నుండి ఇటు రావాలంటే కూడా నిత్యావసర సరుకులకు రావాలన్నా చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. వారికి కనీసం పాలు, నిత్యావసర సరుకులు కూడా అందలేని పరిస్థితి ఏర్పడుతుంది. గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మన ఇందుర్తి సంగోజిపేట చెరువు భారీ మత్తడి దూకుతుంది. మండలంలోని పదిహేడు గ్రామాలలో వర్ష ప్రభావం ఎక్కువగా ఉండడంతో స్థానిక తహసీల్దార్ గారు, స్థానిక ఎస్ఐ గారు ఎప్పటికప్పుడు గ్రామాల్లో సహాయ సహాయక చర్యలు చేపడుతున్నా కూడా ఈ రోడ్డుపై వెళ్లే వారికి అంతరాయం ఏర్పడుతుంది. ఈ మొన్న కురిసిన రెండు రోజుల వర్షానికి సైతం బ్రిడ్జి ధ్వంసం కావడం జరిగింది. స్థానిక మరమ్మతులు గ్రామ పంచాయతీ వారు చేసినా కూడా ఇప్పటి వాగుకు అది కూడా కొట్టుకుపోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ ఇందుర్తి కోహెడ మెయిన్ రోడ్డుపై ఉన్న వాగుపై హై లెవెల్ బ్రిడ్జ్ స్థానిక ఎమ్మెల్యే మంత్రివర్యులు ఏర్పాటు చేయాలని మరొకసారి వారికి విన్నవించడం జరుగుతుంది.